श्रीगुरुचरण सरोजरजनिजमुनमुकुरसुधारी वरणौ रघुवरविमलयशो जोदायका फलचारी बुद्धिहीनतनुजानिकै सुमिरौ पवनकुमार मोहि हरहु कलेश विकारा। జై హమాన జగణసర జై కపీశతి తులిత రామదూతాతులతబలమ అంజని పుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివారమతి కేశంగి కంచరణ విరాజసు కననకుండల కుంచేశ హాతజ ఔధ్వజ విరాజ్ కాంతే మూంజనే సాజై శంకర సువన సువనకేసరి నందన తేజ ప్రతాపహాజవందన విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కతుర ప్రభు చరిత్ర సునివే రసియా రామలకన సీతామన బ సూక్ష్మ రూప దరి శియహి ది కా వికట రూపరి లంక జలా భీమ రూప దరి అసుర సంహారే రామచంద్ర కాజ సంవారే లాయ సంజీవన లకన శ్రీ జియాయ శ్రీరఘువీర హరవురలాయే రఘుపతి కీన్హి బహుతు బడాయి తుమ మమ ప్రియా భరత సమభాయి సహస్రవదన తుమ రోయశ గా వై అసహిపతి కలగాై సనకాదిక బ్రహ్మాదిమునిష నారద శారద సహితీసా యమకేర దిక్పాల జాతే కవి కోవిద కై సకే కహా తుమవుపకారీవీ రామమిళ రాజపదీన్ తుమరో మంత్ర మాన లంకేశ్వర భయ సబ్ జగ్ జాన యుగ సహస్ర యోజన పర భాను లీ మధుర ఫల జాను ప్రభుముద్రికా మేలి ముఖమాహి జల దిలాంగి గయే అచర జనా దుర్గమ కాజ జగతి కే రే తన ఆజ్ఞా బిను పై సారే సబుకల తుహారీ శరణ తుమ రక్షణ ఆపణ తేజ సంహారో ఆ పై తీనో లోకే కాం పై భూతపి సాచ నికట నహి ఆవై మహావీర జబ నామ సునావై నాసై రోగ హరై సబు పీర జపత నిరంతర హనుమత వీర సంకట సే హనుమాను చూడావై మన క్రమ వచన ధ్యాన జోలావై సబ పర రామ తపస్వీరాజ తినకే కాజ సకల తుమాజ ఔర మనోరథ జో కొయి తాసు అమిత జీవన ఫల పవై చారోయుగ ప్రతాపతు ప్రసిద్ధ జగత్ ఉజియార సాధు సంతకే తుమరకువ రే అసుని కందన రామదులారే అష్ట సిద్ధి నవనిధి కె దాత అసవర దీన జానకీ మాత రామర సాయన తుమరే పాస సదా రహో రఘుపతి కె దాస తుమరే తుమ రామ కో పావై జన్మ జన్మ కేసరావై అంతకాలు రఘుపతి పుర జాయి జన్మ హరి భక్త కహాయి ఔరుదేవత నుమత సేయి సర్వసుక కరయు సబ్రై హనుమత బీర జై జయ జయ హనుమాను గోసాయి కృపా కర గురుదేవ కి నాయి జోసత వార పాఠ కర కో చూటహి బి మహాసుక హోయి జోయ పడై హనుమాను చలీస ಕೋಯ ಸಿದ್ಧಿ ಸಾಕಿ ಗೌರೀಶ ತುಳಸೀದಾಸ ಸದಾ ಹರಿಚೇರ ಕಿ ಜೈ ಹೃದಯ ಮಹಡೇರ ಪವನತನಯ ಸಂಕಟಹರಣ ಮಂಗಳ ಮೂರತಿರೂಪ್ಪು ರಾಮ ಲಖನ ಸೀತಾ ಸಹಿತ ಹೃದಯ ಬಸ ಹುಸುರ